మీ మనసులో ఉన్న కోరిక కేసీఆర్ గారికి తెలుసు, మీరేమనుకుంటున్నారో తెలుసు. మరి కాంగ్రెస్ వాడు చెప్పవట్టే కదా, బీజేపీ వాడు కూడా నరకవట్టే కదా, మరి ఇంకా కేసీఆర్ చెప్పకపాయే ఏం సంగతి అని ఊళ్ళలో ఎదురు చూస్తారు, మాకు తెలుసు. కేసీఆర్ సార్ మొత్తం లెక్క పత్రం రాసుకుంటాండు. రేపో మాపో పులి బయటికి వస్తుంది, వచ్చిన తర్వాత ఇవాళ ఎగిరెగిరి పడుతున్న నక్కలన్నీ మళ్ళా త్వరలకే పోతాయి. రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, ఇలా ఎగిరెగిరి పడుతున్న నక్కలు, నీలుగుతున్న నక్కలు, మూలుగుతున్న తోడేళ్ళు అన్ని మళ్ళా త్వరలకే పోతాయి, భయం లేదు. కేసీఆర్ గారు అన్ని లెక్కలు తీస్తున్నాడు, ఎట్లా చేయాలి. ఎందుకంటే మనం ఏం మాట్లాడినా బాధ్యతతో మాట్లాడతాం. వాందేం పోయింది, కాంగ్రెస్ ఉంది, నెత్తివాంది కాదు కత్తివాంది కాదు, ఎటు పడతాడు గోకుడే గోకుడు, గీకుడే గీకుడు, ఏం పోయేది ఉన్నది? నెత్తివాంది కాదు, గెలిచేది లేదు, పీకేది లేదు, ఎటు పడతాడు మాట్లాడు అయినా ఏం పోయింది? అయినా నాకు తెలియక అడుగుతా, కాంగ్రెస్ను నమ్మేంత బుద్ధి తక్కువ పరిస్థితులు ఉన్నామా మనం ఇవాళ? అరవై ఏళ్ళు, ఒకటి రెండు కాదు, అరవై ఏళ్ళు వాళ్ళతోనే కదా తన్నించుకున్నది, అరవై ఏళ్ళు వాళ్ళే కదా సావగొట్టింది. మళ్ళీ వాళ్ళే వచ్చి ఇవాళ ఇది ఇట్లెందుకుంది ధర్మారెడ్డి, అది అట్లెందుకుంది అని అడుగుతుంటే నాకు నిజంగానే గమ్మత్ అనిపిస్తుంది అప్పుడప్పుడు.